హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఈరోజు మేము జూబ్లీహిల్స్లో ఉన్న పెద్దమ్మ గుడికి పోతాము. దారిలో ఉన్నాము. jublihill చెక్ పోస్ట్ తర్వాత వస్తుంది గుడి. గుడి రానే వచ్చేసింది. గుడిలోకి వెళ్ళినాము. మా వెనకాల కనబడే గోపురం అది ఓన్లీ కొబ్బరికాయలు కొట్టడానికి. అమ్మవారి దగ్గర కొబ్బరికాయలు కొట్టనివ్వరు. అప్పుడే డప్పు సప్పులతో బోనాల ఊరేగింపు పోతురాజులతో వచ్చింది. అది చూసి మాకు చాలా ఆనందంగా అనిపించింది.
డోలు డోలు డోల్ డోలమ్మ డోలు డోల్ బోనాల పండుగే వచ్చింది డోలు డోల్. డోలు డోలు డోల్ డోలమ్మ.
చాలా ఓల్డ్ temple ఇది, చూడడానికి చాలా బాగుంది. ఇంట్రెస్ట్లోనే శంకుచక్రము, త్రిశూలము, గుడి కట్టించిన జనార్దన్ రెడ్డి గారి విగ్రహం కూడా ఉంది అక్కడ. చాలా బాగుంది.
చుట్టు సున్నపు సింగారం, పసుపు కుంకుమ బొట్లందం, ఎలుగుతాంటే దీపాంతం, ఎర్రమట్టి పిడుసలే ఎత్తగ రాగం, పల్లె పల్లె పావురంగ ఎత్తను బోనం, ఇల్లెం పల్లెం కుడుకలు బెల్లం, దర్వాజన యాపకొమ్మలు చేసెను గానం, బిల్లెం పల్లెం shyamala తాళం, మెరుస్తాంది telangana తలపై బోనం.
తల్లి డోలు డోల్ పోచమ్మ డోలు డోల్ మా పాడి పంట.
ఈ గుడి అయితే చాలా పెద్దగా ఉంది. ఎంట్రన్స్లోనే గోపురం అయితే చాలా ఎత్తుతోనే ఉన్నది. లోపలికైతే వెళ్తున్నాము మేము దర్శనానికి. గుడి లోపల పువ్వులతో, కూరగాయలతో, అన్ని రకాల కూరగాయలతో చాలా డెకరేషన్ ఉంది. మీరు చూడండి ఎంత అందంగా డెకరేషన్ చేసిండ్రో.
రేణుకలమ్మ జుబ్లీ పెద్దమ్మ యాప చెట్టుకే ఉయ్యాల కడతామమ్మ.
గుగ్గిలం మైసాచి గుమగుమ గుమగుమ, ఊరువాడ ఊదు బత్తి పొగలోయమ్మ, నిమ్మకాయ దండలే నిగనిగా నిగనిగా నీ మెడలా వేస్తామే ముత్యాలమ్మ. ఆషాఢ మాసాన ఐతారం రోజున గోలుకొండల తొలి బోనమెత్తుతాం, నీకు నాటుకోడి కోస్తాం, కళ్ళు సాకబోస్తాం. డిల్లెం పల్లెం దండకనకర డండకనకర డిల్లెం పల్లెం డంగ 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 డండనకర.
ఇల్లం బల్లం బంగారు సూలం బల్కంపేట ఎల్లమ్మకు బంతుల హారం. దిల్లం బల్లం ఊదిత ధూపం నీకు ఉజ్జయిని మహంకాళి ఊయల కడుతాం. ఆ గజ్జ కట్టుతాం, ఘటం ఎత్తుతాం, మొక్కులు మొక్కి నీకు ముడుపులు కడుతాం, రంగమెక్కుతాం, శివాలోగుతాం, ఆ శివుని చిన్న బిడ్డ మమ్ము కాపాడమ్మా. పుట్టలను పుట్టినవు సింగిడి సింగిడి, పువ్వులల్ల పెరిగినవు.
దర్శనం అయిపోయినాక అమ్మవారికి రైట్ సైడ్లో మొక్కుబడి మొక్కిన వారు ముడుపులు కట్టించుకుంటారు ఇక్కడ. ఇది అదే, ఈ ప్లేస్ అదే ముడుపులు కట్టడానికి.
బలి ఇష్టం జడితిచ్చిన యాటపోతు బలి బలి.
పోతరాజుని రంగం, శివసత్తుల కోలాటం, ఘటం ముందు గంగడోలు మోగెను బంబం, జగ్గులు జత జమిడికలు చేసెను ధూంధాం. దిల్లం పల్లెం దిల్లం పల్లెం.
ఇక్కడైతే అమ్మవారు ఏ విధంగా ఉంటుందో గర్భగుడిలో అది ఒక ఫోటో పెట్టిండ్లు.
దిల్లం పల్లెం బెల్లపు శాఖం, ఆరగించి దీవించు సత్తెన బోనం.
మా దర్శనం అయితే అయిపోయింది, మేము వెళ్తున్నాము. దూరం నుండి వచ్చే వాళ్ళకు కూడా వసతి గృహాలు ఉన్నాయి. మా peddammathalli గుడి మీకు నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
చతుర్భుజాల తల్లి సింగిడి, మా తల్లి డోలు డోల్, పోచమ్మ డోలు డోల్, మా పాడి పంటలే.